ప్యారిస్ ఒలింపిక్స్లో ఆఫ్ఘాన్కు చెందిన మనీజా తలాష్పై అనర్హత వేటు పడింది. ఫ్రీ అఫ్ఘాన్ విమెన్ అని రాసిన కేప్ను ధరించి బ్రేజింగ్ ఈవెంట్ ప్రీ క్వాలిఫైయర్ పోటీల్లో తలాష్ పాల్గొంది. ప్రస్తుతం తలాష్ స్పెయిన్లో నివసిస్తోన్న మనీజా శరణార్థుల జట్టు తరఫున ఒలింపిక్స్లో పాల్గొంది. అయితే నిబంధనల ప్రకారం క్రీడల్లో రాజకీయ, మతపరమైన స్లోగన్లను ప్రదర్శించకూడదు. ఈ కారణంగానే తలాష్పై అనర్హత వేటు పడింది. పోటీల సందర్భంగా రాజకీయ నినాదాలు ప్రదర్శించడం సరికాదన్న ప్రపంచ డ్యాన్స్ బోర్డ్ ఫెడరేషన్ అందుకే ఆమెను డిస్క్వాలిఫై చేస్తూ నిర్ణయం తీసుకున్నామని ఓ ప్రకటన జారీ చేసింది. 2021లో ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్ల పాలన వచ్చినప్పటి నుంచి మహిళలు ఆంక్షలను ఎదుర్కొంటున్నారు. బాలికల హై స్కూల్స్ను మూసివేశారు. మహిళలు ఒంటరిగా ఇంటి నుంచి బయటకు వెళ్లేందుకు అనుమతి నిరాకరించారు. అలా వెళ్లాలంటే పక్కన ఓ పురుషుడు ఉండాలనే నిబంధన విధించారు. ఈ క్రమంలో ఆఫ్ఘాన్ అథ్లెట్లను శరణార్థి జట్టు తరఫున బరిలోకి దిగేందుకు అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ అనుమతి ఇచ్చింది. తాజాగా ఆఫ్ఘాన్లోని పరిస్థితులను తెలియజేస్తూ తలాష్ ఇలా నినాదాన్ని ప్రదర్శించింది.